Hi friends, welcome to Raadha Manohari vlogs. మన హైదరాబాదులోనే ఉన్న అత్యంత శక్తివంతమైన రహస్య ఆంజనేయ స్వామివారి దేవాలయాన్ని ఈరోజు మీకు చూపించబోతున్నాను. ఈ దేవాలయం వచ్చేసి రెహమత్ నగర్లో ఉంటుంది. ఈ వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈ దేవాలయంలోకి అడుగుపెట్టిన వెంటనే ఇక్కడున్న ఆంజనేయ స్వామివారు స్వయంభూ ఆంజనేయ స్వామివారు. స్వామివారికి 7 మంగళవారాలు, 11 శనివారాలు ఎవరైతే స్వామివారి చుట్టూ ప్రదక్షిణాలు తిరిగి వాళ్ళకున్న ధర్మబద్ధమైన కోరికను స్వామివారికి విన్నవించుకుంటారో ఆ కోరికను స్వామివారు తప్పనిసరిగా నెరవేర్చి తీరుతారంట. మొదట ఈ దేవాలయం ఆంజనేయ స్వామివారు మరియు నాగదేవతతో మొదలై మీరిప్పుడు చూస్తున్న విధంగా వినాయకుడు, శివయ్య,
పార్వతీదేవి ఆలయాల సమూహంతో అభివృద్ధి చెందటం జరిగింది. మంగళవారం రోజున, సోమవారం రోజున మరియు శుక్రవారం రోజున వందలాది మంది భక్తులు వచ్చి ఈ దేవాలయాన్ని దర్శించుకుంటూ ఉంటారు. ముఖ్యంగా మనం చెప్పాలంటే ఎవరైనా సరే సంతానం లేక ఇబ్బంది పడుతున్నా, కోర్టు సమస్యలతో ఇబ్బంది పడుతున్నా, కుజదోషం, నాగదోషం లాంటి సమస్యలతో ఇబ్బంది పడుతున్న వాళ్ళు తక్షణమే ఈ దేవాలయాన్ని దర్శించుకోవటం వల్ల మీకు మేలు జరుగుతుంది. ఇక్కడ అత్యంత శక్తివంతమైన నాగదేవత పుట్ట ఉంది. పుట్ట చుట్టూ ప్రదక్షిణలు తిరిగి నాగదేవతను సేవించుకోవటం వల్ల ఈ అన్ని సమస్యల నుంచి బయటపడటం జరుగుతుందంట. ముఖ్యంగా చెప్పాలంటే సంతానం లేని వాళ్ళ దంపతులు వచ్చి ఈ నాగదేవతను దర్శించుకొని అమ్మవారిని సేవించడం వల్ల వెంటనే సంతానం అంది తీరుతుందంట. ప్రతిరోజు వందల మంది వచ్చి భక్తులు ఈ దేవాలయాన్ని దర్శించుకుంటూ ఉంటారు. నేను చెప్పే ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే ఇన్స్టాలో నా ఐడిని ఫాలో చేయండి, లైక్ చేసి కామెంట్ చేయండి.